Afrin vlogs and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available.
Afrin vlogs and collections అండి. సరికొత్త క్రిస్టల్ ఇయర్స్ రింగ్స్ తోటి మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంటుంది. చాలా హైలైటింగ్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి all colours is highlighting pieces. ఇవి వచ్చేసి రెడ్ కలర్ కుందన్స్ చూడండి, వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారండి. ఇట్లా క్రిస్టల్స్ వచ్చేసి పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అండి. బరువు అయితే లేవండి, లైట్ వెయిట్ గానే ఉంటుంది. ఇది వచ్చేసి heavy quality coriander ear rings అండి. కొరియాండర్ ఇయర్ రింగ్స్ ఇవి వచ్చేసి కొత్త ప్యాటర్న్ అండి. రోజ్ ఫ్లవర్ ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మొత్తం క్రిస్టల్ ని స్టడ్ వచ్చేసి క్రిస్టల్ తో తయారు చేశారండి. ఫ్లవర్ వచ్చేసి క్రిస్టల్ అండ్ ఇది వచ్చేసి హెవీ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారండి. లైలాన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు. Only 199 rupees. Red colour. ఇది వచ్చేసి baby pink colour and white combination తో ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్. ఇవి వచ్చేసి క్రిస్టల్ వైట్స్ తోటి బీడ్స్ ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. మొత్తం వైట్ కలర్ స్టడ్ వచ్చేసిందండి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత ఫినిషింగ్ హై క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసి రీస్టాక్ అవ్వటం అస్సలు ఉండదండి. ఎవరు ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అందుతాయండి. ఇవి వచ్చేసి 199 రూపీస్. ఎనీ 2 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చేసారండి. కుందన్స్ ఇలా బ్లూ కలర్ లోనే హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. క్రిస్టల్స్ కూడా స్టడ్ వచ్చేసి అచ్చం బ్లూ కలర్ ఇచ్చేసారు. ఫ్లవర్ వచ్చేసి చూడండి, ఫ్యాబ్రిక్ అయితే లైలాన్ ఫ్యాబ్రిక్ లో కొరియాండర్ అండి. ఇవి వచ్చేసి కొరియాండర్ ఇయర్ రింగ్స్. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి blue colour stud and flower వచ్చేసి ఇట్లా ఇచ్చేసారు. వీటికి ఎలా కుందన్స్ అల్లేసారో అలా అల్లేసారండి. చాలా అల్లికతో తయారు చేసినవండి. ఇవి హ్యాండ్ ప్రింట్స్ ఇయర్ రింగ్స్. చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి బ్లూ కలర్. ఇది వచ్చేసి white colour. White colour stud వచ్చేసి క్రిస్టల్స్ తోటి హైలైట్ చేశారండి. ఇవి హెవీ మొనాలిసా బిడ్స్ లోనే రౌండ్ క్రిస్టల్స్ అండి. ఇవి వచ్చేసి కొరియాండర్ స్టోన్స్ ని యూజ్ చేస్తూ ఇచ్చేసారు. ఇవి హ్యాండ్ మేడ్ తో తయారు చేసినవండి. చాలా బ్యూటిఫుల్. ఇవి తయారు చేయడానికి 3 డేస్ పడుతుంది. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్. చాలా మోస్ట్ డిమాండబుల్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి అన్బాక్సింగ్ లోనే 2 పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇంకా సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. బ్లాక్ కలర్ మనం హ్యాండ్స్ తోటి క్రిస్టల్ ని హైలైట్ చేస్తూ స్టడ్ ఇచ్చేసామండి. కింద వచ్చేసి రోజ్ ఫ్లవర్ ఇచ్చేసారు. 199 రూపీస్. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. బ్యూటిఫుల్ పీసెస్. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Watch this video all. Thank you so much అండి.